H R T V nine news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
కంకిపాడు మండల ఆర్యవైశ్య సంఘం నూతన అధ్యక్షుని ఎంపిక ప్రక్రియలో భాగంగా ఈరోజు కంకిపాడు మండలంలోని ఈరోజు కళ్యాణ మండపంలో నూతన అధ్యక్షునిగా కొల్లిపర సీతారాంబాబు గారిని ఏకగ్రీవంగా సభ్యులందరి సమక్షంలో ఎంపిక చేసుకోవడం జరిగింది. జిల్లాలో ఉన్నటువంటి ఇరవై తొమ్మిది మండలాల్లో కూడా ఇదే విధంగా ఎంపిక కార్యక్రమాన్ని నిర్వహించుకుంటూ వస్తున్నాము. భవిష్యత్తులో మహాసభ ఆర్యవైశ్య మహాసభ తరఫున మేము ఇక్కడ పుస్తకాలు ఇచ్చి వెళ్తాము. రసీదు పుస్తకాలు, సభ్యత్వ పుస్తకాలు ఇస్తాము. ఆ పుస్తకాల్ని మీరు సభ్యత్వాలు నమోదు నమోదు చేసి వచ్చే నెక్స్ట్ టైం వచ్చేటప్పటికి మీ ప్రొసీజర్ ప్రకారం ఈ ఎలక్షన్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. మరి కంకిపాడు మండలం అంటేనే మాకు గుర్తొచ్చేటువంటి ఒక వ్యక్తి మానేపల్లి హరికృష్ణ గారు, పెద్దలు, మా గురుతుల్యులు. మరి ఈరోజు నేను జిల్లా అధ్యక్షుడిగా ఉన్నానంటే ఆ రోజు ఆయన నింపిన ఆయన నింపినటువంటి స్ఫూర్తి అని మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నా. అదేవిధంగా నా మిత్రుడు గండ గ్రంథి రామకృష్ణ రాము గారు గతంలో ఈ కళ్యాణ మండపానికి అధ్యక్షుడిగా, మండల ఈ కంకిపాడు మండల సంఘానికి అధ్యక్షుడిగా అనేక సేవా కార్యక్రమాలు, అనేక కార్యక్రమాలు చేసినటువంటి వ్యక్తి. జిల్లా కూడా జిల్లాలో కూడా మంచి గుర్తింపు తెచ్చుకున్నటువంటి వ్యక్తి. ఈరోజు ఆయన లే లేని లోటు చాలా తీరని లోటు. అదేవిధంగా కృష్ణా జిల్లా ఆర్యవైశ్య కృష్ణా జిల్లా ఆర్యవైశ్య సంఘంలో ఒక ప్రత్యేకత సంపాదించుకున్నటువంటి కంకిపాడు మండలం. అదే భవిష్యత్తులో రాంబాబు గారి నాయకత్వంలో ఇదే విధంగా ఇంకా మంచి మంచి కార్యక్రమాలు నిర్వహించుకుని ఈ జిల్లాలో కూడా ఉత్తమమైనటువంటి మండలంగా తీర్చిదిద్దే విధంగా రాంబాబు గారు వారి నాయకత్వంలో సభ్యులందరినీ కలుపుకుని మంచి మంచి కార్యక్రమాలు చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై వాసు.
గౌరవ సభ్యులందరికీ నమస్కారం. ఈ రోజున జిల్లా అధ్యక్షుల వారు ఎన్నికల ఎన్నికలలో భాగంగా ఈ రోజున కంకిపాడు విచ్చేసి ఉన్నారు. వారి సమక్షంలో ఈ సమావేశంలో శ్రీ స్థానిక శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో జరిగిన సర్వసభ్య సమావేశమునకు నూతన మండల అధ్యక్షునిగా శ్రీ కొల్లిపర సీతారాంబాబు గారిని ఏకగ్రీవంగా జిల్లా అధ్యక్షులు జిల్లా ఆర్యవైశ్య సంఘ అధ్యక్షులు శ్రీ సన్నిధి నాగసాయి శ్రీనివాస్ సాయి గారితో
ఎంపిక.
సాయి గారి సమక్షంలో ఎంపిక చేయడం జరిగింది.